డిజిటల్ పేమెంట్స్ చెల్లింపుల స్వరూపాన్ని మార్చేశాయి. దాదాపు లావాదేవీలన్నీ కూడా ఆన్లైన్ ద్వారానే చేస్తున్నారు. అయితే వినియోగదారులకు యూపీఐ చెల్లింపులపై బిగ్ షాక్ ఇవ్వబోతున్నట్లు సమాచారం. యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ మరియు రూపే డెబిట్ కార్డ్ లావాదేవీలపై మర్చెంట్ డిస్కౌంట్ రేట్ను తిరిగి ప్రవేశపెట్టాలని ప్రభుత్వం పరిశీలిస్తున్నట్లు పలు నివేదికలు వెల్లడిస్తున్నాయి. డిజిటల్ చెల్లింపు పద్ధతులను ఉపయోగించే వ్యాపారులపై ఛార్జీలు విధించడానికి చర్చలు జరుగుతున్నాయని ఇద్దరు సీనియర్ బ్యాంకింగ్ అధికారులు తెలిపారు. ప్రస్తుతం U P I RuPay debit card transaction M D R నుంచి మినహాయించబడింది. అయితే నలభై లక్షల రూపాయల కంటే ఎక్కువ వార్షిక జీఎస్టీ టర్నోవర్ ఉన్న వ్యాపారులకు ఎండీఆర్ వర్తింపజేయాలని సూచిస్తూ బ్యాంకులు ఒక ప్రతిపాదనను తీసుకొచ్చాయి. పెద్ద వ్యాపారులు ఇప్పటికే వీసా, మాస్టర్ కార్డ్, డెబిట్ కార్డులు, వివిధ క్రెడిట్ కార్డులపై ఎండీఆర్ చెల్లిస్తున్నారని బ్యాంకింగ్ అధికారులు చెప్తున్నారు. ఈ వ్యాపారులు యూపీఐ, రూపే లావాదేవీలకు కూడా ఛార్జ్ చేసేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ట్వంటీ ట్వంటీ టూకి ముందు బ్యాంకులు డిజిటల్ లావాదేవీలపై వ్యాపారుల నుంచి ఒక శాతం కంటే తక్కువ ఎండీఆర్ వసూలు చేసేవి. అయితే నగదు రహిత చెల్లింపులను ప్రోత్సహించడానికి ప్రభుత్వం financial year twenty twenty two బడ్జెట్లో ఈ ఛార్జీలను తొలగించింది. ఎండీఆర్పై ప్రభుత్వం తీసుకునే నిర్ణయం వ్యాపారులు, బ్యాంకులు, డిజిటల్ చెల్లింపు వినియోగదారులపై కూడా ప్రభావాన్ని చూపే ఛాన్స్ ఉంది అంటున్నారు నిపుణులు. కాగా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో యూపీఐ పదహారు వందల పదకొండు కోట్ల లావాదేవీలను ప్రాసెస్ చేసింది. దీని విలువ ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది ఆరు లక్షల కోట్ల రూపాయలు.